శాఖ మంత్రిని తీసుకొచ్చి అభివృద్ధి ప్రారంభోత్సవాలు చేసిర్రు. అది మీ ఖాతాలో వేసుకుంటారు. కానీ ప్రజలు నమ్మలే. ఆ రోజు ఆ సభా వేదికగా బీజేపీ కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు కరీంనగర్లో ఇబ్బందిగా ఉన్న డంప్ యార్డును వెంటనే తొలగిస్తాం, 100 కోట్లు కేటాయిస్తామన్నారు. ఇయ్యాలకి చిల్లి గవ్వియ్యలే. అది తీసుకొస్తే మీరు తీసుకొచ్చినట్టు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి. పోయిన పార్లమెంటు సభ్యునిగా 5 ఏళ్ళు, ఇప్పుడు కేంద్ర మంత్రిగా రెండోసారి పార్లమెంటు సభ్యులుగా ఎన్నుకున్న తర్వాత కేంద్ర సహాయ మంత్రిగా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి తీసుకురాలే. ఇవి దేశంలో ఆన్ గోయింగ్ స్కీమ్ అంతా నేనే చేస్తున్నాను. మీరు జబ్బలు కొట్టుకునుడు, దానికి తగ్గట్టు మీ బీజేపీ నాయకులు టీవీల ముంగట, పేపర్ల ముంగట, సోషల్ మీడియాలో వైరల్ చేసుడు, అది ప్రజలంతా గమనిస్తున్నారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రజలు, కరీంనగర్ నగరానికి సంబంధించిన ప్రజలు గమనిస్తుర్రు. ఇక నమ్మరిగా అబద్ధం ఒక్కసారో రెండుసార్లు మూడుసార్లు నమ్మేయగలుగుతారు, కానీ అబద్ధం తొందరనే బయటపడుతుంది. నిజం ఎప్పుడు నిలకడగా ఉంటుంది. నిజాలు తెలిసిపోయినాయి, మీతోని ఏం తీసుకొచ్చుడు సాధ్యం కాదు అనేది ప్రజలకు తెలిసిపోయింది. ఇప్పటికైనా కరీంనగర్ పార్లమెంటు ప్రజలకు క్షమాపణ చెప్పవలసిన అవసరం కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారి మీద ఉంది. ఇంకా 4 ఏళ్ల కాలం ఉంది. ఇప్పుడు నేను చెప్పిన దానిలో అన్నీ కూడా మీరు తెచ్చినట్టయితే కరీంనగర్ ప్రజలందరూ కూడా మీరు చేసే సంబరాల్లో పాల్గొంటారు. మీ బీజేపీ నాయకులే మొత్తం పాల్గొనలే నిన్న గా పరిస్థితి. ఇంకా ఈ కేంద్ర మంత్రి గారు మాట్లాడినప్పుడల్లా 2 సార్లు గెలిచింది కూడా పార్లమెంట్ సభ్యులుగా మా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, మా కేసీఆర్ గారిని, మా కేటీఆర్ గారిని తిట్టి ఈయన పెద్ద నాయకుడైండు, రాష్ట్ర నాయకుడైండు. ఇప్పటికి కూడా ఏమి లేకుండా అబద్ధాల ముచ్చట్లు ఏమన్నంటే అయిపోయా బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి అంటాడు. ఒక్కటన్నా నిరూపణ అయిందా? వాస్తవంగా అవినీతి అనేది మేం కాదు, ఎలా నీ ఎంబడి ఉన్న నీ అనుచర వర్గం అవినీతి అనకొండలను ఇలా మీరు ఎంబడి పెట్టుకొని ఇలా అవినీతి గురించి మాట్లాడుతుర్రు. మొదలు నీ పక్కనున్న అవినీతి అనకొండలు దోసుకొని దాచుకొని ఆ దాచుకున్న డబ్బులను కాపాడుకునేందుకు నిన్ను ఆశ్రయించిన నాయకులపై మొదలు నువ్వు ప్రక్షాళన స్టార్ట్ చేయి.
నిన్ను 5 సార్లు అంటే 5 సార్లు, 3 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎంపీగా నిన్ను ఓడగొట్టాలని ఉన్న నాయకులకు ఇవాళ నీ పక్కన చేరితే నువ్వు పెద్ద పీట వేసి వాళ్ళను మిగతా బీజేపీ నాయకులు నీ గురించి పనిచేసిన నాయకులను తొక్కి పడుతున్నావు నువ్వు. మొదలు అది ప్రక్షాళన చేయి, మొదలు నీ చిట్టున్న వాళ్ళను ప్రక్షాళన చేసుకో. ఇకనైనా బంద్ చేయి. బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, బీఆర్ఎస్ ఉద్యమ నాయకుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద మాట్లాడు బంద్ చేసి నీ చుట్టూన్న అవినీతి పరులైన నాయకులపై ప్రక్షాళన చేసి ఇప్పుడు నేను చెప్పిన విధంగా కేంద్రం నుంచి వెళ్ళి కరీంనగర్ పార్లమెంటుకు ఏం తీసుకురావనో వాటిని తీసుకొచ్చినప్పుడు మాత్రమే నువ్వు 2 సార్లు గెలిచిన ఈ ప్రజలందరూ నీకు ఓట్లేసినందుకు స్వార్థకైతే తప్ప లేవు కూడా. నువ్వు రాబోయే కాలంలో ఒక స్వార్థ రాజకీయ పరునిగా మిలిగిపోయే రోజు ముందుందని హెచ్చరిస్తూ బీఆర్ఎస్ పార్టీ పక్షాన సూటిగా ఇప్పటికి కూడా సవాల్ విసురుతున్నాం. అది టవర్ అయినా తెలంగాణ చౌక్ అయినా బీఆర్ఎస్ నాయకులం వస్తాం, మీరు కూడా రండి, చర్చ చేద్దాం. ఈ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 6 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆన్ గోయింగ్ ప్రాజెక్టులు తప్ప ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ప్రత్యేకమైన కేంద్ర నిధులు తెచ్చి ఈ పార్లమెంటును కానీ, ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న మున్సిపాలిటీని కానీ, ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న గ్రామాలను కానీ, మండలాలను కానీ ఒక్క రూపాయితో మీరు అభివృద్ధి చేయలేదు. చేయకుండా చేసినట్టు చెప్తున్నందుకు ఈ పార్లమెంటు ప్రజలకు క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ సవాల్ను తప్పకుండా మీరు స్వీకరిస్తే మేము కూడా అక్కడికి వచ్చి ఒక కాగితం రూపకంగా మీరు తేలేదని నిరూపిస్తామని తెలియజేస్తున్నాను.